హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఈస్ట్ ఫేస్ అండి, తూర్పు ఫేసు, 22 ఫీట్లు వెడల్పు, 48 ఫీట్లు, దగ్గర దగ్గర ఇది ఒక 117 గజాల వరకు వస్తుందండి. ఈ ప్లాను డబల్ బెడ్రూమ్ వచ్చి మంచిగా అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చి కామన్ టాయిలెట్. చాలామంది తెలియక మెట్ల కింద బాత్రూమ్లు, నైరుతిలో బాత్రూమ్లు ఇలా ఈ విధంగా పెట్టుకొని ఇల్లులు ఈశాన్యం కట్ చేసుకుంటా ఈ విధంగా చేసుకుంటా చాలా తప్పులు చేస్తున్నారండి. కాబట్టి ఈ విధంగా కట్టుకోండి, సేమ్ మీకు ఈక్వల్గా ఉంటుంది. డిజైన్లు ఏముందండి, మనం ఆరోగ్యంగా మంచిగా ఉండాలి. వాస్తు అంటే కేవలం అది ఒక మూఢనమ్మకం కాదండి, సైన్స్తో మిక్స్ అయ్యి ఉంటుంది. మనము ఎటు పడితే అటు కట్టుకుంటే ఏమన్నా కానీ వెదర్ వల్లనో లేకపోతే అక్కడ వచ్చే బ్యాడ్ స్మెల్ వల్లనో ఈ విధంగా ఏమన్నా కానీ ఆరోగ్యంగా కూడా ఇబ్బంది పడుతుంటాం. కాబట్టి ఇల్లు అనేది వాస్తు ప్రకారం కట్టుకోండి. దయచేసి నా మాట కూడా వినండి అండి, అందరూ బాగుండాలి నా కోరిక. కాబట్టి ఒక చిన్న రెండు మాటలు అండి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు. ఎవరికైనా 100% వాస్తుకు ఇల్లు ప్లాన్ కావాలి అనుకుంటే మాత్రం అప్రోచ్ కాండి. మాకు డిజైన్లు కావాలి, ఆ విధంగా కావాలంటే మీరు ఆర్కిటెక్చర్ వల్ల చేయించుకుంటే బాగుంటుందండి. వాస్తుని నమ్మి వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకొని మేము బాగుండాలనుకునే వాళ్ళు మనల్ని అప్రోచ్ కాండి. మీకు అద్భుతమైన ప్లాన్ ఇస్తాం, దానికి తగ్గట్టు రిజల్ట్ కూడా మీకు ఉంటుందండి. అలాగే ఎవరైనా పాతిల్లులు ఏమన్నా కానీ కట్టుకొని ఇబ్బంది పడుతుంటే కూడా వచ్చి వాస్తు చూస్తామండి, విజిటింగ్ టైం ఇస్తాం, కాంటాక్ట్ కాండి. ఇంకా ఎవరైనా సిటీలో కానీ ఇల్లు కట్టుకునే వారు ఉంటే హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో దగ్గరలో ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లైనా దూరం అయితే పెద్దదైతే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. హైదరాబాద్లో అయితే మెటీరియల్ కాంటాక్ట్ SFT ప్రకారం మెటీరియల్ కాంటాక్ట్ అనేది తీసుకొని మీకు బెస్ట్ ఆఫ్ క్వాలిటీ తోటి కన్స్ట్రక్షన్ అనేది కట్టేయడం జరుగుతుందండి. ఎవరికైనా ఫస్ట్ చెప్పిన విధంగా చిన్న ప్లాన్ నుండి 50 గజాల నుండి 500 గజాలు కాదు, 5000 గజాలైనా సరే గ్రౌండ్ ఫ్లోర్ కానీ G+1 కానీ ఎనీ ప్లాన్ అపార్ట్మెంట్లలో కూడా ఈరోజు హైదరాబాద్లో అపార్ట్మెంట్లో కట్టేవాళ్ళు కూడా మన దగ్గర ప్లాన్ తీసుకుంటున్నారండి. వాళ్ళకి అద్భుతమైన రిజల్ట్. అంటే మనం ప్లాన్ వేయంగానే ఆ విధంగా కట్టుకొని తొందరగా అమ్ముడు వాస్తుకుందని చెప్పని తొందరగా సేల్ చేసుకొని కూడా చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు. కాబట్టి మీరు ఎవరైనా ఆ విధంగా కావాలి వాస్తుకు అనుకుంటే ఖచ్చితంగా చేసిస్తామండి. ఇక ఇది మన వరంగల్లో ఒక మిత్రుడికి ఇచ్చినట్టు ప్లాన్ మొన్న ఇది. ఈ మధ్యలో దగ్గర దగ్గర 10-15 రోజులు అయిందండి వీడియో కూడా మీకు అప్లోడ్ చేయక. కొద్దిగా ఈ వాస్తు చూడటం, విజిటింగ్లు పోవటం వల్ల దానివల్ల టైం వీలు కాక చేయలేదు ఏమనుకోవద్దు. వరంగల్లో ఒక మిత్రుడికి ఇచ్చినాం, చిన్న ప్లాన్ అండి, మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 22 ఫీట్లు 48 ఫీట్లు అండి, 117 గజాల వరకు వస్తుంది. ఇది ఈ ఇంటికి ఎటువైపు ఎంత స్థలం వదిలిపెట్టుకుంది ఫస్ట్ చెప్తా. పరమట వైపు 1.5 ఫీట్లు, ఉత్తరం వైపు 2 ఫీట్లు, తూర్పు వైపు 3 ఫీట్లు, దక్షిణం వైపు అనేది క్లోజ్ చేస్తున్నామండి. అలాగే దీనికి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక గేట్ అనేది, మెయిన్ గేట్ అనేది వస్తుందండి. పార్కింగ్ వచ్చేసి మనకు 12 ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం 10 ఫీట్లు వస్తుందండి. అయితే ఇక్కడ కార్ పార్కింగ్ అనేది రావటం అసాధ్యమండి. మీరు ఒకవేళ కార్ పార్కింగ్ కావాలా, గ్రాండ్గా ఉండాలనుకుంటే కింద 1 BHK చేసుకొని మీద వచ్చేసి మీరు 2 BHK చేసుకోవచ్చు అండి. అది కూడా చాలామందికి తెలియక 1 BHK చేస్తే కూడా ఆగ్నేయంలో కిచెన్ పెట్టుకొని హాల్ ఏ విధంగా పెట్టుకోవాలని కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. హాల్ ఒకటి, కిచెన్ ఒకటండి. మన వంటగది ఎప్పుడైతే వంటశాల అనేది ఆగ్నేయం లేదా వాయువులో రెండు భాగాలలో కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి చాలా బాగుంటుందండి ఆ విధంగా. ఇకపోతే మెట్లు వచ్చేసి మనము 9 ఫీట్లు 8 ఫీట్లలో మెట్లు అనేది తీసుకుంటామండి. ఇట్లా రౌండ్ ఇక్కడ 8 ఫీట్లు అంటే ఈ ఉత్తరం వైపు నుంచి ఇట్లా స్టార్ట్ అయ్యి 8 మొత్తం ఈ మెట్లు స్థలం వచ్చేసి తూర్పు పరమలో 9 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 8 ఫీట్లు పూర్తిగా రౌండ్ అప్లో మెట్లు అనేది ఎక్కడం జరుగుతుందండి. ఈ ఇంటికి పిల్లర్లు కానీ ఇవన్నీ ఎక్కడ ఏ సెప్టిక్ ట్యాంక్ ఏ విధంగా వేసుకోవాలో, బోర్ ఎట్లా అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది వాస్తు చెప్పే వాళ్ళలో కూడా అవునండి దానికే కిటికీలు అటాచ్డ్ ఉండాలా, అలాగే పెట్టుకోండి, 6x6 అటు ఇటు విండో అటాచ్ చేసి పెట్టుకోండి అంటారు. అది కరెక్ట్ కాదండి. సింహద్వారం అనేది ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండాలి. అది ఉంటేనే దాని ఫలితం యొక్క రిజల్ట్ బాగుంటుందండి. దాని పక్కకే మీకు విండో అనేది పక్కకే తోడులాగా పెట్టుకోవాలండి. అయితే చెప్పేవాళ్ళు కూడా ఇక వాళ్ళ ఎట్లా చెప్తున్నారో వాళ్ళ విజ్ఞతకేనండి, కానీ ఎప్పుడు కూడా ఉండదు. మన సింపుల్గానండి, గర్భగుడికి గుడి ఉన్నది, గుడికి కిటికీలతో అటాచ్ పెడతారండి. మనము అంటే మనం కామన్ నాలెడ్జ్ తోటి ఆలోచన చేసుకోవాలి మనమే. ఎవరో చెప్పిన మాట అట్లా వినొద్దండి. కాబట్టి ఒంటరిగానే సింహద్వారం అనేది 3 ఫీట్ల వెడల్పు, లేదు మాకు ఇంకా పెద్దగా కావాలండి అనుకుంటే మీరు 4 ఫీట్ల వరకు కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి డోర్ అనేది 3.5 ఫీట్లు దాటిన తర్వాత అవి రెండు రెక్కలు వస్తాయి కాబట్టి బలం అనేది ఉండదు, సెక్యూరిటీ ఉండదు. కాబట్టి మనం 3.5 ఫీట్ వరకు పెట్టుకోవడమే మంచి పని అండి. 3 ఫీట్ల వెడల్పుతోటి 6 ఫీట్లు 11 ఇంచులు. లేదు మాకు మీద లక్ష్మీదేవి ఇట్లా విగ్రహాలు ఏదైనా పెట్టుకుంటాము, ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళు పెట్టుకుంటాం అనుకున్నప్పుడు మీరు మీద వెంటిలేటర్ డోర్ కమ్ ప్రేమ్, అది డోరు ప్రేమ్ తోటి వెంటిలేటర్ కూడా అటాచ్డ్ పెట్టుకొని చేసుకోవచ్చు అండి. హాల్ వచ్చేసి మనకు తూర్పు పరమంలో 17 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 10 ఫీట్లు 10 ఇంచులు ఉంటుందండి. ఉత్తరం దాని పక్కకే మెయిన్ డోర్ పక్కకే ఇటువైపు ఒక విండో ఇస్తున్నామండి. ఉత్తరం వైపు నుంచి కూడా ఒక డోర్ అనేది ఇస్తున్నాం, దాని పక్కకే విండో. నెక్స్ట్ పోతే కిచెన్ పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి హాల్లోనే వస్తుందండి, 4x4 అంటే కిచెన్ పక్కకే ఆనుకొని వస్తుంది. కిచెన్కి ఈ విధంగా ఎంట్రన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ కిచెన్ వచ్చేసి తూర్పు పరమలో 11 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 7 ఫీట్లు. నెక్స్ట్ పోతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పరమలో 15 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 10 ఫీట్లు వస్తుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ టాయిలెట్ అని మా బెడ్రూమ్కి ఆగ్నేయంలో ఇచ్చినాము, వాస్తుకి 100% అండి. నెక్స్ట్ పోతే చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి 15, 7 ఫీట్ల 10 ఇంచులు. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్ ఇక్కడ ఇచ్చామండి. అవునండి, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చాము. దక్షిణ వైపు గోడ మొత్తం క్లోజ్ చేసామండి. ఇక్కడ వెంటిలేషన్ లేదు, ఎట్లా ఇస్తారా, స్మెల్ ఎలా పోవాలి అంటారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే హాల్లో కామన్ టాయిలెట్ కూడా ఇచ్చామండి. అయితే ఇక్కడ కిచెన్ నుండి ఇక్కడ అనేది ఇక్కడ చిన్నగా 2 ఫీట్ల 10 ఇంచులతోటి 6 ఫీట్లు ఇట్లా పెట్టేసి ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వటం జరిగిందండి. మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ అనేది పెట్టకండి, అది మంచిది కాదండి. ఎందుకంటే ఆగ్నేయం అనేది ఇల్లు పెరిగిపోతుంది. ఇక్కడ స్లాబ్ అనేది ఓపెన్ చేస్తున్నామండి మనం. ఒక ఫీటు తూర్పు పరమడలో ఒక ఫీటు, ఉత్తర దక్షిణంలో ఫీటున్నర స్లాబ్ అనేది ఓపెన్ చేసి ఈ బాత్రూమ్కి వెంటిలేషను, ఈ బాత్రూమ్కి వెంటిలేషను, ఈ గ్యాస్ పైపులు కూడా దీనిలో నుండి మీదికి వెళ్తాయి. మీరు ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇదే విధంగా కట్టుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ నెక్స్ట్ పోతే ఈ ఇంటి పిల్లర్లు. ఇక్కడ ఈ పిల్లర్లు వచ్చేసి మనకు బయట బయట వచ్చేసి మనకు 19 ఫీట్ల 8 ఇంచులు ఉంటుందండి. ఇక్కడ పిల్లరు అవుట్ సైడ్ తీసుకోవచ్చు. 1, 2, 3, 4, 5, 5 రోజుల్లో 10 పిల్లర్లు అండి. ఇకపోతే బోరు వచ్చేసి ఇక్కడ ఈ ఈశాన్య కోణం ఉంది కదండి, ఇక్కడ పడకుండా బోరు ఈ విధంగా ఇక్కడ వేసుకోండి. నెక్స్ట్ పోతే సెప్టిక్ ట్యాంక్. సెప్టిక్ ట్యాంక్ కూడా పూర్తి ఆగ్నేయం గోడకు టచ్ కాకుండా, ఇంటి గోడకు టచ్ కాకుండా ఇటు ఈ మెట్ల కింద అనేది ఓపెన్ స్పేస్ ఉంటుంది కదండి, ఇక్కడ వచ్చేసి తూర్పు పరమంలో 5 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 6 ఫీట్లలో మీరు సెప్టిక్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ పోతే మనకు వాటర్ స్టోరేజ్ ట్యాంక్. ఇది వచ్చేసి మనకు ప్లాట్ వచ్చేసి 22 ఫీట్లు అంటే 11 ఫీట్లు సగం అండి. తూర్పు ఆగ్నేయం 11 ఫీట్లు, తూర్పు ఈశాన్యం 11 ఫీట్లు. అయితే ఇక్కడ ఈ మెయిన్ డోర్కి ఎదురుగా కూడా ఇది పోతే ఇక్కడ వచ్చేసి మీరు ఈ దీనికి ఎదురుగా అంటే దీని మెయిన్ డోర్ పక్కకి తూర్పు పరమలో 8 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 4 ఫీట్లు అనేది వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు అండి. ఈ విధంగా కట్టుకోండి, అద్భుతమైన 100% రిజల్ట్ అనేది మీకు వస్తుందండి. ఫస్ట్ చెప్పిన విధంగా ఎవరికైనా ప్లాన్ కావాలంటే అప్రోచ్ కావచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ కూడా తమ్మునేల మీద ఉంటుందండి. 99120.